కేక్ అందరూ తినే ఉంటారండి. ఈరోజు సంక వరకు చేయేసి కలిపెట్టిన కేక్ ఎలా తయారు చేస్తారో చూద్దాం. ముందుగా గుడ్లన్నీ పగలగొట్టి మిషన్లో వేసి చక్కెర వేస్తూ ఉండారు. మిషన్ కూడా భలే నీట్గా ఉంది, బాగా మిక్స్ చేస్తూ ఉండారు. ఓకే, దీంట్లో కొంచెం రంగు ఫుడ్ కలర్ వేసి ఇప్పుడు నూనె అంతా వేసి బాగా కలిపెడతాను. వేసి కలిపెడతాను. దగ్గర దగ్గర ఒక సంక దగ్గరికి వెళ్ళిపోయిందండి చెయ్యి, లోపల వరకు ఆ బొచ్చు తాకలే అంతే ఆడ వరకు వేసి కలిపెడతా ఉంటాడు నీట్గా. అదేదో ఆ పిండి మిషన్లోనే వేసి కలిపెట్టదు కదా, టేస్ట్ ఎక్కడి నుంచి వస్తుంది? ఇప్పుడు ఆ చెమట అదంతా చేతిలో నుంచి అంతా కొంచెం జుట్టు అంతా వచ్చి నీట్గా రుచి వస్తుంది కేక్లో. ఇప్పుడు ఈ చెమట సంక కేక్ని డబ్బాల్లో వేసి నీట్గా ఇంక ఓవెన్లో వేసి ఇప్పటి వరకు తయారు దాంట్లో వేసిన క్రిములన్నీ ఇక్కడ చంపేస్తారు.
సో నేనేం చెప్పేది ఏం లేదండి, అన్నీ నీట్గా చెప్పేశారు ఆయన. సో ఇలాగా foods బయట తయారవుతున్నాయి, కానీ జస్ట్ నాలెడ్జ్ పర్పస్ కోసం నేను ఇది పెడుతున్నాను. సో మీరు చూడండి, మీరు ఇలాంటి foods మీరు తినాలనుకుంటే మరి మీరు ప్రిపేర్ అయిపోండి.